ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనం ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి శ్రీవారి పుష్కరంలో ఉన్నాము. భక్తులు వర్షం ఎక్కువగా ఉండడంతో కొద్దిగా కోనేరంతా కూడా ఖాళీగా కనిపిస్తుంది. ఇప్పుడే కొంచెం ఖాళీ ఇవ్వడంతో భక్తులు మళ్ళా స్టార్ట్ అవుతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడే వర్షం కొంచెం తగ్గడంతో భక్తులందరూ కూడా కోనేటిలోకి ఇప్పుడే వస్తూ ఉన్నారు. స్వామివారి పుష్కరంలో స్నానం చేయడం అంటే ఎన్నో జన్మల సుకృతం అని కూడా మనం అందరం చెప్పుకోవచ్చు. ఎందుకయ్యా అంటే మనకు తెలుసో తెలియకో పాపాలో ఎన్నో చేసుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్నానం చేసేటువంటి సంస్కృతి మనం టీటీడీ పుష్కరంలో స్నానం చేస్తే అవేవో తెలుసో తెలియకో చేసినటువంటి అన్నీ కూడా పోతాయనేటువంటి నాని కూడా నానుడి కూడా మనకు ఉంది. చూశారు కదా, ఎవరైతే స్నానాలు చేయలేదో వారందరూ కూడా ఆ నీళ్లు చల్లుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఆచరించి అయ్యప్ప స్వామి భక్తులు కూడా మనకు వచ్చినారు. ఇక్కడ మనం అందరం కూడా చూడొచ్చు. పుష్కరిణి వర్షం ఎక్కువగా ఉండడంతో పుష్కరిణి అంతా కూడా ఖాళీగా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడే చూడొచ్చు మనం, వరాహస్వామి వారి టెంపుల్ కూడా ఇక్కడే ఉన్నది. మనం చూసినట్లయితే మొదటగా వరాహస్వామి వారిని దర్శించుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చని శ్రీమన్నారాయణుడైనటువంటి వెంకటేశ్వర స్వామి చెప్పడం కూడా జరిగిందని మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే తిరుమల తిరుమల వచ్చినటువంటి ప్రతి భక్తులు కూడా కోనేట్లో స్నానం ఆచరించి శ్రీవారిని దర్శించుకోవాలనేటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి విదితమే. కాబట్టి ఈరోజు వర్షం ఎక్కువ ఉండడంతో కోనేటి దగ్గర కూడా మనకి తక్కువ మంది భక్తులు కనిపిస్తున్నారు. వర్షం తగ్గిన తర్వాత భక్తులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. నమో వెంకటేశాయ.